శరత్ గారు కలెక్టర్ గారు కోరిన వెంటనే సార్ నేను తప్పకుండా చేస్తాను. తక్కువ టైంలో కూడా ఈ యొక్క మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నేను ఏదైతే గౌరవ సభ్యులు చెప్పినంత అంశం.
బిల్డింగ్ లేదు సార్. మొదటి దశలో బిల్డింగ్ ఏదో ఖాళీ కూర్చుని.
గుడిలు ఉండవు. ఇప్పుడు మనం మేడారంలో ఉన్నాం, ఇప్పుడు మనం ఏదో కడదామన్నా కూడా ఓపెన్ గానే ఉండాలా అనేది వచ్చింది. ఇట్లాంటి కొన్ని ఇట్లాంటివి ఉన్నాయి. సో
ఉంటాడు. 1886 టెంపుల్స్ ని ధూపదీప నైవేద్యం మీద కవర్ చేయాలని వీళ్ళకి ప్రపోజల్ పంపించారు. దాంట్లో 210 అయినాయి.
కరెక్టే సార్. అయితే మనం ఏంటంటే ఇప్పుడు
మెమంటో ఈసారి మనకు ప్రతీకగా జాతర రావాలి.
అందరు జాతరకు రండి మళ్ళీ.
జీసీసీ చిన్న తోపా కూడా ఉపసభాపతి గారికి చిన్న సన్మానం, అట్లాగే జీసీసీ తోపా కూడా పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారికి ప్రొడక్ట్స్ చిన్న తోపా మురళీ నాయక్ గారు, నెక్స్ట్ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, కొత్తగా ఎమ్మెల్సీ జీసీసీ బొజ్జు గారు.
మా నిధులు తొందరగా రిలీజ్ చేయండి. అవి ఏడుందమ్మా ఫైల్? ఆల్రెడీ బడ్జెట్ లో పెట్టేసి.
కృప సార్ రండి.